Hi friends, welcome to Rishi dresses. ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి sarees అయితే శ్రావణ మాసానికి అదిరిపోయే sarees అండి. చాలా బాగుంటాయి అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మోస్ట్ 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 ట్రెండింగ్లో ఉన్నటువంటి sarees అండి ఇవి. చాలా బాగుంది జిమ్మిచూ శారీ, చాలా చాలా హైలైట్ డిజైనింగ్, చాలా మంచిగా ఇచ్చారు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. సో ఎందుకు ఆలస్యం చేయడం, విజిట్ చేయండి రిషి డ్రెస్సెస్కి. చాలా చాలా collections అయితే వచ్చేసాయండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరికైనా ఈ శారీ నచ్చినట్లయితే ప్లీజ్ కాంటాక్ట్ మీ, కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి జిమ్మిచూ శారీలో మళ్ళీ అనదర్ మోడల్ వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది జిమ్మిచూలో. దీంట్లో వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో బ్యూటిఫుల్, చాలా మంచి డిజైన్, శ్రావణ మాసానికి అద్రిపోయే డిజైన్స్ అండి. చాలా బాగుంటాయి, కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటుందండి. సో చాలా చాలా బాగుంటుంది శారీ అయితే, చాలా మెత్తగా, నెక్స్ట్ వెయిట్ లెస్ మాట, వెయిట్ లెస్ కూడా ఉంటుంది. చాలా బాగుంది డిజైనింగ్. నెక్స్ట్ మోడల్ చూడండి, ఇది కూడా జిమ్మిచూ శారీలో ఉందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. Plain sari, Jimmy Choo sari and belt ఇస్తారు అండ్ మనకి ఇలా వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. సో హైలైట్ డిజైన్ అన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపాయలు, 750 రూపాయలు అన్నమాట. చాలా బాగుంది చూడండి శారీ, ప్లెయిన్ శారీ అండ్ మనకి వర్క్ బ్లౌజ్, ఇలా బెల్ట్ కూడా ఇస్తుందన్నమాట. సో హైలైట్ డిజైనింగ్ చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే please contact me. And another model, most and most ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైనింగ్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. మంచి పాపులర్లో ఉన్నాయి, చాలా ఫెంటాస్టిక్గా ఉంటాయండి. కట్టుకున్నా కానీ చాలా మార్వలెస్ అన్నమాట. సో మనం లుకింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాము. చాలా మంచిగా ఉన్నాయండి designs. So please don't miss చేసుకోవద్దు ఎవ్వరు కూడా. ఈ డిజైన్స్ చాలా మంచిగా ఉన్నాయండి. మార్కెట్లో అయితే చాలా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైనింగ్ అన్నమాట ఇవి. ఇది చూడండి, నక్లిస్ డిజైనింగ్ ఉంది, చాలా బాగుంది. Necklace designing pink and blue కాంబినేషన్లో వచ్చిందన్నమాట. సో హైలైట్గా ఉంది. సో శారీ మటుకు చాలా చాలా బాగుంది. జార్జెట్ క్లాత్లో ఉంది. సో ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు న్యూ మోడల్స్ అంటే చాలా అదిరిపోయిగా వచ్చాయి, చాలా మంచిగా వచ్చాయండి. శ్రావణ మాసానికి అయితే చాలా మంచిగా ఉన్నాయి డిజైన్స్. సో ప్లీజ్ కాంటాక్ట్ మీ, ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ మాట. ఓన్లీ 450 రూపీస్కే ఇంత అందమైన డిజైన్, ఇంత మంచి మోడల్ వస్తుంది. చాలా బాగుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు అక్కడ ఆల్ అని కనిపిస్తుంది. ఆల్ క్లిక్ చేస్తే మీకు డైలీ నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. sarees, డ్రెస్సెస్, టాప్స్ అండ్ చిన్న పిల్లలకి సంబంధించిన డ్రెస్సెస్ కూడా ఉంటాయండి మన దగ్గర. సో ఫ్రెండ్స్ అన్నీ వస్తాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ చిన్న కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. సో మీ కామెంట్ నాకు చాలా ముఖ్యం అన్నమాట. సో మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి.
మీరు చూడండి, చాలా మంచి డిజైనింగ్ అండి. ఇది వచ్చేసి కట్ వర్క్లో ఉంది. ఫుల్ డిమాండింగ్ శారీ అంటే కట్ వర్క్ sarees అండ్ మనకి వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు. సో బ్యూటిఫుల్ అండి. వర్క్ వేయించాలంటే బయట కంప్యూటర్ వర్క్ హెవీ రేట్లు ఉంటున్నాయి కదా. సో ఇలానే శారీకే వచ్చాయి కాబట్టి చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాట. ఓన్లీ 750 రూపీస్కి ఇంత అందమైన శారీ వస్తుంది కదా, చాలా మంచిగా ఉందండి. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ మీ, కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇలా ఉంటుంది కట్ వర్క్. నెక్స్ట్ కాంట్రాస్ట్ ఇస్తారండి బ్లౌజ్. ఇది వచ్చి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో ఉన్నటువంటి మోడల్ అయితే ఇంకొక మోడల్ ఉందండి. ఇది కూడా చాలా బాగుందండి. లక్స్ లైట్ గ్రీన్ మాట, లక్స్ కలర్లో ఉంది, లైట్ లక్స్. సో చాలా బాగుంది. Full demanding sarees is the cut work saree, most demanding, most most చాలా మోస్ట్ డిమాండింగ్ ఉందండి శారీ అయితే. చాలా బాగుంది శారీ. సో చెప్పడం కాదండి, మీరు రియల్గా చూడండి, రండి షాప్కి ఒకసారి. మన షాప్కి చాలా మంచి మోడల్స్ ఉంటాయి కదా, ఒకసారి రండి, పర్చేస్ చేయండి. అండ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి చక్కగా ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి I mean లక్ష బుట్ట sarees మాట. చాలా బాగుంది లక్ష బుట్ట sarees, చాలా చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి కలర్ చూసేయండి, వంకాయ కలర్ ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్, ఈ సెట్ తెప్పించానని చెప్పి చూపించాను కదండి. ఈ సెట్లో వచ్చేసి ఇది వన్ పీసే మిగిలి ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే మెసేజ్ చేయగలరు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 400 రూపీస్ మాట. చాలా తక్కువ రేట్కే మీకు ఇస్తున్నామండి. 400 రూపీస్, 400 రూపాయలు మాట. ఈ శారీ చాలా తక్కువ ఉందండి ప్రైస్. సో ప్లీజ్, ఇది చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ అండ్ కంఫర్ట్గా ఉంటాయండి డైలీ వేర్కి. సో ఆఫీస్కి వెళ్ళడానికి, నెక్స్ట్ మనము స్కూల్స్ చెప్పడానికి టీచర్స్కి, సో ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, బుక్ చేసుకోగలండి. కింద ఉన్న నెంబర్కి బుక్ చేసుకోండి. Next another saree is the most పట్టు చీర. సో చాలా బాగుందండి ఈ శారీ అయితే, చాలా చాలా బాగుంది. సో మనకి గ్యాప్ బార్డర్ ఇచ్చారు, ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ తోటి. చాలా అదుర్స్ అండి ఈ శారీ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. చాలా నైస్గా ఉందండి. రేపు శ్రావణ మాసానికి చాలా బ్యూటిఫుల్ డిజైనింగ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మాట. 850 రూపీస్కి మీకు పట్టు చీర వస్తుందంటే గ్రేట్ కదండి. సో చాలా తక్కువ ప్రైస్కి మీకు అందుబాటులో ఉంటాయని చెప్పాను కదా. నెక్స్ట్ గుంటూరు కారం. This is the Guntur కారం saree. So beautiful and excellent quality and చాలా బాగుంది designing. So this is the Guntur కారం శారీ. సో నైస్, చాలా చాలా బాగుందండి. కట్టుకున్నా కానీ చాలా వెయిట్లెస్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. సూపర్ కనిపిస్తాము, సూపర్గా ఉంటాం మనము. సో I mean చాలా బాగుంటుందండి శారీ. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ శారీ వచ్చేసి కట్ వర్క్లో వచ్చింది అండ్ వర్క్ బ్లౌజ్ ఇస్తారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 450 రూపీస్కి ఇంత మంచి డిజైనింగ్ ఇస్తున్నామండి. చూడండి, ఫుల్ వర్క్ ఇస్తాము. నెక్స్ట్ కట్ వర్క్ ఉంటుంది. ప్లెయిన్ శారీకి కట్ వర్క్ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. అదే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. సో ఎవరికైనా కావాలనుకుంటే ప్లీజ్ బుక్ చేసుకోండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. సో మీకు ఎంచక్కా షాపింగ్ చేసుకోవచ్చు. సో మార్కాపురంలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మన షాప్కి రండి, పల్లెటూరు వాళ్ళు. సో చాలా బ్యూటిఫుల్ collections ఉంటాయి. చాలా మంచి ధరకి, తక్కువ రేటుకి మీకు ఇస్తాము. సో రిషి డ్రెస్సెస్ అన్ని మన షాపు మార్కాపురంలో ఉంటుంది. మార్కాపురంలో తేరు బజార్ దగ్గర, తేరు బజార్ అండి స్ట్రీట్ పేరు. సో కమలా వెడ్డింగ్ మాల్ ఉంటుంది అన్నమాట పక్కన మనకి తేరు బజార్లో. దాని పక్క గొంతులో రాజు కట్ పీసెస్ గొంతులో ఉంటుందన్నమాట. రాజు కట్ పీసెస్ కిందే మా shop. So please visit our shop. Thank you. Have a nice days. Bye bye friends. Please like and share, subscribe చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ నాకు చాలా ముఖ్యం. ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.